ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, వారి కోసం కొన్ని సూచనలు ఇవ్వాలి అనుకుంటున్నాను. చాలామంది ఎవరైనా మన కాళ్ళు మొక్కినప్పుడు కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు, కానీ దానివల్ల మనం ఎనర్జీ అనేది లాస్ అవ్వడం జరుగుతుంది. మనం పూజలు చేసినప్పుడు మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే దివ్యశక్తి మంత్రం ద్వారా మనం చేసే పూజ ద్వారా మన ఆత్మలో శక్తి అనేది నిండి ఉంటుంది. అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. దివ్యశక్తులు ఎప్పుడు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎవరైనా మనకి పాద నమస్కారం చేసినప్పుడు స్పృశించి వాళ్ళ ఆరా మన ఆరాకి కనెక్ట్ అయ్యి మనలో ఉండే శక్తి అంతా వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరైనా పాదాలకు నమస్కారం చేసినప్పుడు ప్రౌడ్గా ఫీల్ అవ్వద్దండి, వద్దని వారించండి. ఎందుకంటే మంత్రం చేసేటటువంటి సాధకులు కావచ్చు, తంత్రం చేసేటటువంటి సాధకులు కావచ్చు, ఖచ్చితంగా వారి వారి శక్తుల్ని వాళ్ళు కోల్పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పాదాలకు నమస్కారం చేస్తే ఖచ్చితంగా వద్దనే చెప్పాలి, దూరం నుంచి నమస్కారం చేసుకోమనే చెప్పాలి. ముఖ్యంగా ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేయడంలో ఇంట్రెస్ట్ చూపించండి. ఎవరైతే దేవాలయాలకు వెళ్ళినప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రద ప్రదక్షిణాలు అనేది చేస్తారో వాళ్ళ శరీరంలో ఉండే కర్మలన్నీ వెళ్ళిపోయి విగ్రహంలో ఉన్నటువంటి శక్తి ఆకర్షిస్తుంది మనలో ఉన్న నెగిటివిటీని. పాజిటివ్ ఎనర్జీ అనేది మనం పెంచుకుంటాం. అదే ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు యాంటీ క్లాక్ వైజ్లో తిరిగారనుకోండి, మన ఒంట్లో శక్తి అంతా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి గుడిలో ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ దిశలో మనం ప్రదక్షిణ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర బొట్లు పెట్టించుకోకండి. ఎందుకంటే ఆజ్ఞాచక్రంలో దివ్యశక్తి ఉంటుంది. ఆజ్ఞాచక్రంలో ఎవరైనా బొట్టు పెట్టినప్పుడు వాళ్ళు మనకు శక్తిని ప్రసాదించవచ్చు, శక్తిని తీసేయచ్చు, మనల్ని హిప్నటైజ్ చేయొచ్చు కూడా. కాబట్టి ఎవరి దగ్గర పడితే వాళ్ళు బొ వాళ్ళ దగ్గర మనం బొట్లు పెట్టించుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే అంద అందరూ పాద నమస్కారం చేస్తే మనము శక్తిని కోల్పోతాం. ఇంకొకటి, మనకన్నా తక్కువ స్థాయి ఉన్నటువంటి వ్యక్తులకి పాదాలకు నమస్కారం చేయడం ద్వారా వాళ్ళ నెగిటివ్ మనకు వస్తుంది. మనం ఎవరి కాళ్ళైనా మొక్కేటప్పుడు వాళ్ళకు బాగా తపశ్శక్తి సంపన్నుల, వాళ్ళకు మనం కాళ్ళు మొక్కే పరిస్థితుల్లో అంత హయ్యెస్ట్ స్టేజ్లో వాళ్ళు ఉన్నారా లేదా అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి గొప్ప స్థాయిలో స్థితిలో ఉన్న వాళ్ళని పర్మిషన్ అడిగి మాత్రమే వాళ్ళ పాదాలని స్పృశించి నమస్కారం చేసుకోవాలి. ఎవరి కాళ్ళు పడితే వాళ్ళ కాళ్ళు మనం మొక్కకూడదు. దానివల్ల వాళ్ళకి నెగిటివ్ ఉంటే మనకు వస్తుంది కూడా అది. కాబట్టి కాళ్ళు మొక్కేటప్పుడు వాళ్ళు తపోశక్తి ఉన్న వాళ్ళ లేదా చెక్ చేసుకొని కాళ్ళు మొక్కండి. ఇంకొక విషయం ఏంటంటే మన ఇళ్ళల్లో ఉండే పూజ రూమ్స్ అందరికీ చూపించడం ద్వారా దృష్టి అనేది పడి ఎనర్జీస్ డిస్టర్బ్ అవుతాయి. కాబట్టి మన ఇంట్లో ఉన్న పూజ రూమ్లు సవ్యమైన ఆలోచన స్థితి, మంచి ఆలోచనల్లో ఉన్న వాళ్ళకు మాత్రమే చూపించాలి. నెగిటివ్ పీపుల్కి మన ఇంట్లో గోల్డ్ చూపించడం కానీ, పూజ రూమ్ చూపించడం కానీ, చాలామంది వేరే వాళ్ళ పూజ రూమ్లోకి వెళ్ళి డైరెక్ట్గా చేతులు పెడుతూ ఉంటారు. ఒకరు పూజ చేసే విగ్రహాన్ని వేరే ఒకరు తాకడానికి అనుమతించకూడదు. ఎందుకంటే మన పూజా ఫలం వెళ్ళిపోవచ్చు, వాళ్ళకున్న నెగిటివ్ ఆరా వల్ల మన పూజలు డిస్టర్బ్ అవ్వచ్చు. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి పూజ రూమ్ చూపించకండి, ఎవరిని పడితే వాళ్ళని టచ్ చేయనివ్వకండి. అదేవిధంగా sadhana చేసేటటువంటి సాధకుడు ఎక్కువగా బ్రహ్మచర్యం పాటించడం ద్వారా తొందరగా మంత్రసిద్ధి పొందొచ్చు. మంత్రం చేసే సమయంలో హ్యూమన్స్తోనే కాదు, జంతువులతో కూడా బాడీ కాంటాక్ట్ ఉండకూడదు. అలా ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే తొందరగా మంత్రసిద్ధి పొందగలడు. మ్యారేజ్ అయిన పర్సన్స్ ఏకపత్ని వ్రతం చేయడం ద్వారా మాత్రమే తొందరగా మంత్రసిద్ధి అనేది పొందగలరు. చిన్న చిన్న కారణాల ద్వారా కూడా మనం చేసుకున్నటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి తపోశక్తి అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి మంత్రం తీసుకోవడమే కాదు, చాలా జాగ్రత్తలు కూడా పాటించుకోవాలి. తల మీద ఆశీర్వాదాలు తీసుకోవడాలు, ఎవరు పడితే వాళ్ళ కాళ్ళు మొక్కడాలు, బొట్లు పెట్టించుకోవడాలు ఇలాంటివన్నీ చేయకూడదు. కేవలం గురువు దగ్గర మాత్రమే చేయాలి. ఎవరి దగ్గరైనా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మనిషి అభివృద్ధిలోకి రావాలి. డిగ్రేడ్లోకి వెళ్తున్నాడంటే వెంటనే అమ్మ నమస్కారం చేసి ఆ గురువును వదిలేయడం మంచిది. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని మంత్రజపం చేస్తే వారి వారి యొక్క స్థాయిలలో ముందుకు వెళ్ళచ్చు. స్వస్తి.